ప్రకాశం జిల్లా కంభం పట్టణ పొలిమేరలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథ కోటేశ్వర స్వామి దేవస్థానానికి చేశాము. ఇది చుట్టూ పచ్చిక బయళ్ళ మధ్య, అరటి తోటల మధ్య, చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రాచీనమైన దేవాలయము. దాదాపు ఐదు వందల సంవత్సరాల నాటి ఈ దేవాలయంగా ఇక్కడ జనాలు చెప్పుకుంటున్నారు. చోళులు పాండ్యుల కాలంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగిందని ఇక్కడ అందరూ చెప్పుకుంటున్నారు. దీనికి గుడికి ఎడం వైపున గుండికా నది అంటే గుండ్లకమ్మ నది ప్రవహిస్తూ ఉంటుంది. అదేవిధంగా అవతల వైపున శ్మశానం ఉంది. కాశీలో ఏ విధంగా అయితే గంగా నది శ్మశానం మధ్యలో టెంపుల్ ఉందో ఆ విధంగా ఇక్కడ కూడా టెంపుల్కి అటు ఇటు గుండికా నది, గంగమ్మ, అదేవిధంగా శ్మశానం ఉందని.
మీ Agni twenty four talksలో రేపు ఉదయం ఆరు గంటలకి ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదున తప్పక చూడండి.